హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో వంకాయతో పచ్చడి అండి. వంకాయలు కాల్చి, ఇదివరకు పొయ్యి మీద నిప్పుల మీద కాల్చేవారు. ఇప్పుడు మనకు పొయ్యి లేకపోయినప్పటికీ స్టవ్ మీద మనం వంకాయలు కాల్చుకుని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రోటి పచ్చడిలాగా చేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం తయారీ విధానం. ఇదిగోండి, వంకాయ పచ్చడికి నేను తీసుకున్న పదార్థాలు. 2 వంకాయలు తీసుకున్నాను. ఈ ముళ్ళ వంకాయ అంటారు కదా, పెద్ద వంకాయలు రౌండ్గా ఉంటాయి. ఈ 2 తీసుకున్నాను. చింతపండు అయితే ఒక చింతకాయ అనమాట. ఒక చింతకాయనే నేను నానబెట్టాను. ఎండుమిర్చి ఏమో 7 ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఇవి నేను తీసుకున్నాను. అయితే వంకాయలు పొయ్యి మీద పెట్టి కాల్చాలండి. కాల్చిన తర్వాత పచ్చడి చేయాలి. ఆ పోపులు అయితే వేపుతాను అనమాట, మిర్చి అవి. చూద్దాము ఇప్పుడు కాల్చడం. ఇదిగోండి, వంకాయలు కాలాయి. కాలిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇలా కాల్చుకోవాలన్నమాట. ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పై తొక్కంతా ఒలిసేసుకోవాలి శుభ్రంగాను. ఆ మాడిపోయిందంతా తీసేసి తొక్కంతా పూర్తిగా తీసేయాలన్నమాట. అవి చల్లారనివ్వాలి. ఈ లోపల మనం పోపులు అయ్యి వేపుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. మనం ఎండుమిర్చి వేపుకుందాం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు. మరలా మనం తాలింపు చేస్తాము, అప్పుడు ఎక్కువ వేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసాను. ముందుగా పచ్చిశనగపప్పు, అది కొంచెం వేడెక్కి వేగిన తర్వాత మిగిలిన వేద్దాం. అవి వేడెక్కేటప్పుడే మనం వెల్లుల్లి వేసేద్దాం. తర్వాత జీలకర్ర, ధనియాలు కొంచెం వేగాయి కదా, ఎండుమిర్చి వేసేద్దాం. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఆపేసి వంకాయలు చల్లారిన తర్వాత తొక్క తీసేసి అవి ఇవి కలిపి గ్రైండ్ చేద్దాం. వేగిపోయండి, ఇంకా ఆపేస్తున్నాను నేను స్టవ్. ఆపేసి ఇవి చల్లారనివ్వడమే.
ఇదిగో వంకాయలు చల్లారిపోయాయి. నేను తొక్క తీసేసాను, శుభ్రంగా ఒలిసేసి నీట్గా కొంచెం పైన కడిగాను అనమాట, ఆ నలుపు అంతా పోయేలాగా. అయితే వాటర్ అందులోకి వెళ్ళిపోకూడదు, పై పైనే జస్ట్ తడి చేత్తో ఇలాగ తుడిసేయాలన్నమాట. వాటర్ అందులోకి వెళ్ళకుండా నీట్గా కడిగేసుకోవాలి. దీన్ని నేను ఇప్పుడు ముక్కలు కట్ చేస్తాను. ఇదిగోండి, వంకాయ ముచ్చుకు కట్ చేసి తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ముందుగా మనం వేపుకున్న ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఇవి ముందు మిక్సీలో నలగనివ్వాలి. ఇవి కొంచెం నలిగిన తర్వాత చింతపండును వంకాయ వేసి ఇంకొకసారి బరకగా తిప్పాలన్నమాట. వంకాయ మరి మెత్తగా పేస్ట్ అయిపోకూడదు, కొంచెం బరకగా తిప్పేసి ఆఫ్ చేసేయాలి. అందుకనే ముందుగా ఎండుమిర్చి నలగనివ్వాలన్నమాట. అందువల్ల ఇదిగోండి పచ్చడి గ్రైండ్ అయిపోయింది. మనం ఇప్పుడు తాలింపు చేద్దాం పచ్చడిని. నేను అదే కడాయి పెట్టుకున్నాను, కడగక్కర్లేదు, ఎండుమిర్చి అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న పోపు దినుసులు ఇదిగో కొద్దిగా పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఆయిల్ హీట్ అయ్యాక ఇవన్నీ వేసేద్దాం పప్పులు. అది కొంచెం వేడెక్కుతుంటే వెల్లుల్లి కూడా వేసేద్దాం. కొంచెం వేడెక్కనిద్దాం పోపులు. ఇదిగోండి, ఇవి వేడెక్కాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. నేను అది గ్రైండ్ చేసేటప్పుడే సరిపడినంత సాల్ట్ వేసాను, మీకు చూపించడం మర్చిపోయాను. ఒక పావు స్పూన్ వేసాను నేను సాల్ట్, దానికి సరిపడా నేను తీసుకున్న దానికి. ఇదిగోండి ఏగిపోయాయి కదా, పచ్చడి ఇందులో వేసేద్దాం. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం 1 మినిట్ ఇలాగ తాలింపులో వేగితే సరిపోతుంది. ఇది వేగనిద్దాం 1 మినిట్. ఇదిగోండి ఒక 2 మినిట్స్ ఇలాగా ఆయిల్లో వేగనిస్తే సరిపోతుంది తాలింపులోను. ఇది ఆఫ్ చేసేయడమే, ఇంకా తీసేసి డిష్ అవుట్ చేద్దామండి. ఉప్పు సరిపోయింది లేదో చూసుకోండి. ఇదిగోండి వేడివేడిగా వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కలుపుకుని తింటే అద్దరిపోతుంది అనమాట. ఆ టేస్టు చాలా బాగుంటుంది. మీరు కనుక ఈ విధంగా పచ్చడి చేస్తే వంకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అయితే స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం తినకూడదండి. వంకాయ తినడం వల్ల వాళ్ళకి ఎలర్జీ ఎక్కువ అవుతుంది. మిగతా వాళ్ళందరూ తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. Okay, thank you.